అప్పలనాయుడు మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఎలాగైనా సరే అమ్మాయి గారిని ఇక్కడికి రప్పించాలి, మీరే ఏదో ఒకటి చేయాలి. కానీ నాన్న మనం ఎలా రప్పిస్తాం నాన్న, చెప్పండి నాన్న అని విధంగా అంటూ ఉంటే, అదే నాకేం అర్థం కావట్లేదు వరాలు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఎలాగైనా సరే అమ్మాయి గారు మన రాజుని చూడాలి, చూసి తీరాలి అని విధంగా అప్పలనాయుడు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. రాజుని నేను చూస్తానో లేదో తెలీదు, కానీ అలా అని ఈ దీక్షను నేను ఎలా పూర్తి చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. భగవంతుడా, ఇంత క్లిష్ట పరిస్థితిని నాకెందుకు కల్పించావో అని అంటూ రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం వరాలు, త్వరగా మనమందరం పైకి వెళ్ళాలి అమ్మా, శ్వేత వస్తుందని నువ్వే చెప్పావు కదమ్మా, శ్వేత వచ్చాక ఆ తర్వాత అందరం కలిసి పైకి వెళ్దాం, పూజను విరమించుకుందాం. అప్పుడు వెంటనే ముత్యాలు శ్వేతకు ఫోన్ చేస్తుంది. ఆంటీ ఆంది వేలో ఉన్నానంటే వితిన్ 5 మినిట్స్లో మీ ముందు ఉంటాను అని అంటూ శ్వేత కాల్ని కట్ చేస్తుంది. ఇక సర్వెంట్స్తో పైన ఏర్పాట్లు అన్నీ కూడా చేయండి, ఆల్రెడీ నా కోడలు రాబోతుంది శ్వేత అని ముత్యాలు చెప్పగానే సర్వెంట్స్ అందరూ కూడా పైకి వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు నాన్న రాజు, ఇదిగో నాన్న శ్వేత రాబోతుంది, ఈ బట్టలను త్వరగా వేసుకో నాన్న. అమ్మ అది కాదమ్మా. రాజు, ఎరా నాయన ఎందుకురా, నేనేది చేసినా నీకోసమే ఆలోచిస్తాను కదా, మరి అలాంటప్పుడు నీ మనసులో నువ్వు ఎలాంటి అపోహలు పెట్టుకోకు, అర్థమవుతుంది కదా. నేనేది చేసినా నీ మంచి కోసమే నాన్న, నువ్వే అర్థం చేసుకోకుండా నువ్వు ఎవరెవరి గురించో ఆలోచిస్తున్నావు. అది కాదమ్మా, త్వరగా నువ్వు రెడీ అవు నాన్న, ఇప్పుడు మాట్లాడే అంత సమయం లేదు, శ్వేత వస్తుంది, నీకు కాబోయే భార్య. చంద్రుని తర్వాత నీ మోహం చూశాకే తన పూజను కూడా విరమించుకుంటానని చెప్పింది, నీకోసం అంతలా చేస్తుంది కాబట్టి నువ్వు ఆ మాత్రం తనకి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా నాన్న అని ముత్యాలు అంటూ ఉంటుంది. ఇక రాజు మాత్రం ఏం చెప్పాలో అర్థం కాక బాధగా దీనంగా ముత్యాలను చూస్తూ సరే అమ్మా ఇలా బట్టలు ఇవ్వో అని అంటూ తీసుకుంటాడు. ఇక మరోవైపు మాత్రం రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంతలో వరాలు అలా సైగ చేయగానే, ఏంటి వరాలు ఇక్కడికి వరకు వచ్చింది, ఇప్పుడు నాన్న కానీ చూశాడంటే ఇక అంతే సంగతి అని విధంగా అంటూ వెంటనే గబగబా పరిగెత్తుకుంటూ వరాలు దగ్గరకు వెళ్తుంది రూప. ఏంటి వరాలు ఎలా వచ్చావు? రూప, నువ్వు ఈరోజు మా అన్నయ్యని నువ్వు చూడాలి జల్లెల్లో, ఏంటి వరాలు, కానీ అలా వీలు పడదు కదా, నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది అని విధంగా అంటూ వరాలు వెంటనే ప్లాన్ అంతా కూడా రూపకు చెప్పగానే, కానీ ఇదంతా వర్కౌట్ అవుతుందంటావా? వర్కౌట్ అవ్వాలి, అయ్యేలా మేం చేస్తాము, కానీ నువ్వు ఈరోజు మా అన్నయ్యని చూసి తీరాలి అని విధంగా అంటూ వెంటనే వరాలు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం శ్వేత రాగానే, అమ్మ శ్వేత వచ్చేసావా? అవునత్తయ్య, రాజు ఎక్కడ ఉన్నాడో కనిపించట్లేదు, రూమ్లో ఉన్నట్టున్నాడమ్మా. అవునా, ఇక ఆలస్యం చేయకుండా కర్వ చవితి పూజను మొదలు పెడదాం, అందరూ కూడా బిల్డింగ్ పైకి పదండి అని అంటూ అందరూ కూడా అలా వెళ్తూ ఉంటారు. ఏరా నాయనా త్వరగా రారా. ఆ వస్తున్నానమ్మా అని విధంగా అంటూ వెంటనే రాజు బాధపడిపోతూ అలా పైకి వెళ్తూ ఉంటాడు. అసలు నా మొహాన్ని అమ్మాయి గారు చూడాలి, కానీ నేను ఇష్టపడకుండా తనని నేను అసలు పెళ్లి చేసుకోకూడదని అనుకుంటున్నాను. అలాంటి తనని నేను ఎలా భార్యగా అంగీకరిస్తాను? ఈ కర్వ చవితి పూజ అంటేనే భార్యాభర్తలు కలిసి చేసుకునే పూజ. నా భార్య అంటే నా అమ్మాయి గారే. అలాంటిది అమ్మాయి గారి స్థానంలో శ్వేత నన్ను చూస్తే నేను ఎలా అంగీకరిస్తానో, ఎలా ఒప్పుకుంటానో, అసలు దీన్ని ఎలా ఆపాలో కూడా అర్థం కావట్లేదు. అమ్మ ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు, ఏమండి త్వరగా రండి, కర్వ చవితి పూజ మొదలు పెట్టాలి అని మందారం దీపక్తో అంటూ ఉంటే, ఏంటి నువ్వు ఒక్కదానివే చేసుకో వెళ్ళు. ఏంటండి నేను ఒక్కదాన్ని ఎలా చేసుకుంటాను, మీకోసమే కదా ఈ పూజ ఉంది అని అంటూ ఉండగా అదే సమయానికి సూర్యప్రతాప్ అటుగా వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే దీపక్ ఏం చేయాలో అర్థం కాక సరే పద అని అంటూ వెంటనే మందారం వెనకాలే వెళ్తూ ఉంటాడు దీపక్. ఇక సుమ మాత్రం అలా చంద్రుని మొహం చూసి ఆ తర్వాత చంద్ర ఫేస్ చూస్తుంది. వెంటనే చంద్ర అప్పుడు సుమకి నీళ్లు తాగించి నోట్లో స్వీట్ని పెడతాడు. మీరు కూడా అలాగే చేయాలండి అని మందారం దీపక్తో చెప్పగానే, సర్లే అని విధంగా దీపక్ అంటాడు. వెంటనే మందారం కూడా తన కర్వ చవితి పూజను మొదలు పెడుతుంది. చంద్రుణ్ణి చూసిన తర్వాత ఆ తర్వాత దీపక్ మొహాన్ని చూడగానే అప్పుడు వెంటనే దీపక్ కోపంగా చూస్తాడు. ఏంటండి అలా చూస్తున్నారు, కాస్త నవ్వుతూ చూడొచ్చు కదా. నవ్వు రావాలంటే గుండెల నుండి రావాలి, ఏదో నువ్వు నవ్వమనంటే నాకు వస్తుందా? నేను ఎలా ఉంటే నువ్వు అలా తీసుకోవాలి అంతే. అసలు నేను ఇక్కడ ఉండాలా వెళ్ళాలా? ఉండండి, వద్దండి, సరే మీ చేతులతో నాకు ఈ మంచి నీళ్లను తాగించండి అని అనగానే వెంటనే కోపంగా దీపక్ అలా మందారానికి తాగిపిస్తూ ఉంటాడు. అదంతా చూసిన రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు సూర్యప్రతాప్ బయటికి వెళ్తాడు. ఇదే సరైన సమయం అని విధంగా రూప అనుకుంటూ వెంటనే రాజు ఇంట్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఇప్పుడు అందరూ పైనే ఉన్నారు అనే విధంగా అంటూ రూప వెంటనే ఇంట్లో అడుగు పెడుతుంది. మరోవైపు మాత్రం ఎరా అయ్యా ఏం ఆలోచిస్తున్నావురా? అప్పుడు వెంటనే మావయ్య గారు, రాజు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచనలో ఉంటాడు. ఏంటి రాజు నువ్వు సంతోషంగా ఉండొచ్చు కదా అని శ్వేత అంటూ ఉంటే, సంతోషంగా ఉంటాడమ్మా, పెళ్లి తర్వాత నువ్వు వద్దన్నా కూడా నీతో కలిసి సంతోషంగా ఉంటాడు కదా అని ముత్యాలు అంటూ ఉంటే రాజు కోపంగా చూస్తూ ఉంటాడు. మరోవైపు ఇక వెంటనే ముత్యాలు చంద్రుని చూసి ఆ తర్వాత అప్పలనాయుడిని చూడగానే అప్పలనాయుడు అలా వాటర్ని తాగిపిస్తూ ఉంటాడు ముత్యాలకి. ఇక మరోవైపు ఇక మీరందరూ కూడా మొదలు పెట్టండి అని అనగానే వెంటనే ధనాలు తమ భర్తతో కర్వచవితి పూజను మొదలు పెడుతుంది. అలాగే వరాలు కూడా మల్లేష్తో కలిసి కర్వచవితి పూజను మొదలు పెడుతూ ఉంటే అప్పుడు వెంటనే శ్వేత అలా రాజు మోహాన్ని చూడబోతూ ఉండగా అదే సమయానికి ఒక్కసారిగా అప్పలనాయుడు అక్కడి నుండి వెళ్ళి కరెంట్ని ఆఫ్ చేస్తాడు. అప్పుడు వెంటనే సడన్గా కాలుకేదో గుచ్చుకోవటంతో అమ్మా అనే విధంగా అంటూ శ్వేత కాల్ని పట్టుకొని బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రూప రాజు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి వెంటనే అలా చేయిని పట్టుకొని తోయగానే అమ్మాయి గారు రాజు అరవకు, అందరూ నన్ను చూస్తారు అనే విధంగా అంటూ వెంటనే అలా చంద్రుని మొహం చూసి ఆ తర్వాత రాజు మొహం చూసి ఇదిగో రాజు ఈ మంచినీళ్ళను నీ చేత తాగిపించు అని అనగానే వెంటనే రాజు సంతోషంగా రూపకి తాగిపించి స్వీట్ని తినిపిస్తారు. సరే రాజు మరి నేను ఉంటాను, నన్ను ఆశీర్వదించు అని అంటూ వెంటనే రాజు ఆశీర్వాదాలు రూప తీసుకుంటుంది. ఇక వెంటనే అక్కడి నుండి అలా వెళ్తూ ఉండగా మరోవైపు సూర్యప్రతాప్ స్వీట్స్ని పట్టుకొని రాగానే, ఎందుకు తమ్ముడు ఈరోజు స్వీట్స్ తీసుకుని వచ్చావు? అక్క ఈరోజు కర్వచవితి పండగ, ఇంట్లో అందరికీ స్వీట్స్ ఇచ్చి మన ఇంటి రెంట్ కట్టాలి కదక్క, అందుకే ఎప్పుడు పలకరించలేదు, ఈరోజు వెళ్ళి పలకరించి రెంట్ డబ్బులు ఇవ్వాలనుకుంటున్నానక్క, అందుకే వెళ్ళొస్తాను అని అనగానే, మమ్మీ ఎలా మమ్మీ ఇప్పుడు వెళ్తే ఆ ఇంట్లో ఉంది ఎవరో తెలుస్తుంది కదా మమ్మీ అని దీపక్ అంటూ ఉంటే, ఇప్పుడు నిన్న తమ్ముణ్ణి ఎలా ఆపాలో అర్థం కావట్లేదురా, అలా అని నేను ఇప్పుడు నా తమ్ముణ్ణి ఆపలేను అనే విధంగా విజయాంబిక అంటూ ఉంటుంది. ఇక వెంటనే సూర్యప్రతాప్ అలా ఇంట్లోకి అడుగు పెట్టగానే అమ్మయ్య ఇక అమ్మాయి గారు వెళ్ళినట్టున్నారు అని అంటూ అప్పలనాయుడు వెంటనే అదే సమయానికి అలా కరెంట్ని ఆన్ చేస్తాడు. అప్పుడు అందరూ కూడా అదే సమయానికి క్రిందికి వస్తారు. ముత్యాలు, రూప, రాజు అందరినీ కూడా సూర్యప్రతాప్ చూసి షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.